హలో గైస్, ఈరోజు మా ఆడబిడ్డ, అదేనండి మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో గృహప్రవేశం చూపిద్దాం అనుకుంటున్నా. మా ఆడపడుచు వాళ్ళ గృహప్రవేశం బెంగళూరులో జరిగిందనమాట.
కాయిన్స్ ఉన్నాయి కదా.
సో ఇక్కడ అయ్యగారు అయితే బయట ఇట్లా పూజ చేపించి తర్వాత గృహప్రవేశం మెయిన్ ఈవెంట్ స్టార్ట్ చేశారు. యాక్చువల్గా ఇల్లు మొత్తం కంప్లీట్ అవ్వలేదు, కానీ మంచి రోజు అని చెప్పి ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నారనమాట. ఓన్లీ ఒక టెన్ మెంబర్స్తో ఇట్లా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట గృహప్రవేశం అయితే. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఈ అయ్యగారు మాత్రం ఇక్కడ అయ్యగారు కాదండి, ఆయన కన్నడ అయ్యగారే, కానీ మొత్తం మనలాగే చేశారు. కొంచెం మధ్య మధ్యలో వేరే స్టైళ్ళు ఉన్నాయి, కానీ పర్లేదు మనలాగే అనిపించింది అనమాట. సో ఇట్లా బయట అయితే పూజ చేయించాడు గడపకి, ఇంకా దేవుడి విగ్రహాలకి ఇట్లా పూజ చేయించిన తర్వాత ఇట్లా కొబ్బరికాయ కొట్టిన తర్వాత లోపలికి వెళ్ళామన్నమాట.
ఆ, వేరే ఈరోజు.
అపార్ట్మెంట్స్లో తెలిసిందే కదండి, అంటే కింద అయితే కొట్టనివ్వరు, అందుకనే ముందుగానే మేము అదన్నీ తీసుకెళ్ళిపోయాము కింద అక్కడికి కొబ్బరికాయ కొట్టేది కూడా. ఇట్లా కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇట్లా హారతి ఇప్పించాడు అనమాట. అంటే ఇది మెయిన్ ఎంట్రన్స్ కాబట్టి దానికైతే పూజ చేయించాడు. సో పూజ అయితే మంచిగానే చాలాసేపు చేయించాడండి. సో ఇట్లా హారతి ఇచ్చిన తర్వాత మొత్తం ఇట్లా చూపించారనమాట దేవుడికి, ఇంకా మెయిన్ ఎంట్రన్స్కి. సో ఇక్కడ మొత్తం ఇట్లా హారతి చూపించిన తర్వాత మేము కూడా హారతి తీసుకున్నాం అనమాట. సో ఇట్లా బయట పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇట్లా మేమందరు హారతి తీసుకున్న తర్వాత బయట పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో చెప్పాను కదా, ఓన్లీ ఒక టెన్ మెంబర్స్ వరకే సెలబ్రేట్ చేసుకున్నాము సింపుల్గా అండ్ చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. సో చెప్పా కదండి, బయట పూజ అయిపోయిన తర్వాత ఇట్లా మెయిన్ గృహప్రవేశం స్టార్ట్ అవుతుందని చెప్పి మేమైతే ఇట్లా దేవుడి పటాలు, ఇంకా ఇట్లా వెండి బిందె, సో ఇవన్నీ తీసుకెళ్తాం అనమాట లోపలికి. మీ దగ్గర గృహప్రవేశం ఎలా జరుపుకుంటారో కింద కామెంట్లో కామెంట్ చేయండి. సో నాకు కూడా మీరు అందరు ఎలా జ జరుపుకుంటారో తెలుసుకోవాలని ఉంది. నాకైతే ఒక రెండు పద్ధతులు తెలుసు. ఫస్ట్ అయితే ఇది కుండలు ఉంటాయి కదా, కుండలు పైకెత్తి తీసుకొని వెళ్తారనమాట, ఇది ఒక పద్ధతి. ఇంకొకటేమో ఇట్లా వెండి బిందెలు తీసుకొని వెళ్తారనమాట. సో ఇది ఇంకొక పద్ధతి అనమాట. సో నాకైతే ఈ రెండు తెలుసు. మీ అందరికీ ఏదైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. సో నాకు కూడా కొత్త పద్ధతులు తెలుస్తాయి కదా. సో ఇట్లా వచ్చి లోపలికి వచ్చిన తర్వాత అన్ని రూమ్స్లో ఇట్లా తిప్పుతారనమాట, ఇట్లా వెండి బిందెని, ఇంకా దేవుడి విగ్రహాలని. సో ఇట్లా అన్ని రూమ్స్లో ఇట్లా తిప్పిన తర్వాత వేరే ఇంకా పూజ స్టార్ట్ అవుతుంది అనమాట.
ఇది మా డెకరేషన్ అన్నమాట గృహప్రవేశానికి. సో మేము సింపుల్గా నీట్గా మంచిగా చేసుకున్నాం అన్నమాట. సో ఇట్లా మా సెలబ్రేషన్స్ అయితే అయినాయండి గృహప్రవేశానికి. సో గృహప్రవేశం అంటే మనకు తెలిసిందే కదా, మెయిన్ అయితే పాలు పొంగించడం. సో నేను చెప్పా కదండి ఇది కన్స్ట్రక్షన్లో ఉందని చెప్పి, అందుకే మాకు ఇక్కడ గ్యాస్ ఫెసిలిటీ అట్లా ఏం లేదనమాట. సో మేము అన్నీ ఇంటి దగ్గర నుంచి తీసుకొని వెళ్ళినాం అనమాట. సో ఇట్లా పాలు పొంగించిన తర్వాత ఇట్లా ప్రసాదం చేసి దేవుడికి పెట్టి మేము తింటాం అనమాట. అంటే పాలు పొంగించడం కూడా దాంట్లో పాలు అందరు పోస్తాం అనమాట. అందరం పాలు పోసిన తర్వాత అవి పొంగిన తర్వాత మళ్ళీ అందులో అందరం బియ్యం వేసి బెల్లం వేసి ఇట్లా ప్రసాదం చేసుకుంటాం. నాకు తెలిసి అయితే ఇట్లా బియ్యం పాయసం అందరు చేసుకుంటారు గృహప్రవేశానికి. ఎందుకంటే నేను విన్న దాంట్లో మాత్రం ప్రతి ఒక్కళ్ళు బియ్యం పాయసం మాత్రం కంపల్సరీ అని అయితే నేను విన్నా. సో మీరు కూడా ఇట్లా చేసుకుంటారో లేదో అని కూడా కింద కామెంట్ చేయండి. సో మీరు బియ్యం పాయసం కాకపోతే ఇంకేం పాయసం చేసుకుంటారు అంటే కొంతమంది బియ్యం పాయసం అంటారు, కొంతమంది బెల్లం పాయసం అంటారు, కొంతమంది ఇంకా చాలా రకాలుగా అంటారనమాట. సో మేమైతే బియ్యం పాయసం అంటాము. సో మీరేమంటారు అని కూడా కింద కామెంట్ చేయండి. సో నాకు కూడా డిఫరెంట్ నేమ్స్ తెలుస్తాయి కదా. మేమందరం అయితే ఇట్లా పాలు దాంట్లో పోసిన తర్వాత వెయిట్ చేస్తున్నాం అనమాట, పాలు ఎప్పుడు పొంగుతాయా అని చెప్పి. సో అది మెయిన్ ఈవెంట్ కదా, అంటే పాలు పొంగడం. సో గృహప్రవేశం అంటారు, పాలు పొంగియడం అంటారు. సో ఇట్లా డిఫరెంట్ నేమ్స్ ఉంటాయి అన్నమాట. సో మేమందరం అయితే నిజంగా చాలా ఈగర్గా వెయిట్ చేసినాం అనమాట, పాలు ఎప్పుడు పొంగుతాయా, ఎంత మంచిగా పొంగుతాయా అని చూడ్డానికి. సో చూడండి ఒకసారి అందరం అటే చూస్తున్నాం అనమాట. సో అవి ఎప్పుడు మంచిగా బయటికి పొంగుతాయా అని చెప్పి. సో అట్లా జరిగిందనమాట పాలు పొంగియడం కూడా. సో మంచిగా చూడండి, మంచిగా బయటకు వచ్చాయి పాలు పొంగుతూ. సో దీనికోసం అనమాట మేము అందరం అట్లా వెయిట్ చేసింది. సో పాలు పొంగిన తర్వాత మళ్ళీ అందులో బియ్యం వేస్తాం అనమాట, అంటే పాయసం చేయడానికి. సో ఇట్లా అందరం ఇట్లా ఉండి అక్కడ అక్కడే చూసామన్నమాట ఎట్లా పొంగుతున్నాయి అవన్నీ చెప్పి. సో ఇది అయిపోయిన తర్వాత ఇంకా అక్కడ లోపల పూజ ఉంటుంది అనమాట, వాస్తు పూజ. సో అది చేసిన తర్వాత ప్రసాదం ఇస్తాము.
అలా చూడు, ఎప్పుడు వస్తున్నాయి బయటికి.
మా చిన్ని కెన్నిత్ కూడా చూడండి ఎట్లా చూస్తున్నాడో పాలు పొంగుతున్నాయని చెప్పి.
పని ఎట్లా ఆగని అవి పడని అని బయటికి రావాలి. మూత తీస్తేనే పడుతుంది.
మూత తీసి
సో ఇందాక చెప్పా కదండి, పాలు పొంగిన తర్వాత ఇట్లా బియ్యం కూడా అందులో వేస్తామని చెప్పి. సో ఇట్లా పాలైతే పొంగినాయి. సో అందరం బియ్యం వేస్తున్నాం అన్నమాట అందులో. సో ఇట్లా అందరం ఒక్కొక్కళ్ళం వచ్చి ఇట్లా ఇట్లా బియ్యం అందులో వేస్తాం అన్నమాట పాలల్లో. సో ఒక్కళ్ళే అన్నీ వేయొచ్చు కదా అని అనుకుంటారు. సో ఇది దేవుడికి పెట్టే ప్రసాదం కదా, అందుకని ఇట్లా గృహప్రవేశం చేసినప్పుడు మాత్రం మోస్ట్లీ అందరు ఇట్లానే వేస్తారనమాట. సో ఇంట్లో నార్మల్గా పాశం చేసినప్పుడు మాత్రం ఒక్కళ్ళే చేస్తారు, కానీ ఇట్లా గృహప్రవేశానికి అయితే మాత్రం ఇట్లా అందరూ అందులో వేస్తారనమాట. సో మా టర్న్ కూడా వచ్చింది, మేము కూడా వేస్తున్నాము. సో అట్లా అక్కడ ప్రసాదం చేస్తున్నారు, ఈలోపు ఇక్కడ పూజ చేస్తున్నారనమాట అయ్యగారు.
ఓం కృష్ణాయ నమః, ఓం విపతాయ నమః, ఓం గ్రహరక్షకాయ నమః, ఓం యమాయ నమః, ఓం గంధర్వాయ నమః, ఓం భృంగరాజాయ నమః, ఓం భృంగరాజాయ నమః, ఓం భృంగరాజాయ నమః, ఓం మృడాయ మృగాయ నమః. ఏకదంతాయ విఘ్ననాశనే శివసుతాయ వరదమూర్తయే నమః. ఓం మనోజవం మారుతదేవేగం జితేంద్రియం బుద్ధిమంతం వరిష్టం వాతాత్మజం వానరయూథం శ్రీరామదూతం శిరసా నమామి. ఓం గణానాం గణపతిం భవామహే కవి కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణ ఓం బృహస్పతి
ఇట్లా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత దేవుడికి అందరం కలిసి హారతిస్తున్నాం అనమాట. సో ఇట్లా దేవుడికి కూడా అందరం ఒక్కొక్కసారి వెళ్ళి హారతి ఇచ్చాము. సో ఇది కూడా మంచిగా అనిపించింది అనమాట.
భగవతి వల్లభే ఓం యా కుందేందు తుషారహారధవళాయ శుభ్రవస్త్రిహ యా వీణావరదండమండితకర శ్వేతపద్మాసన యా బ్రహ్మాద్య శంకర సదా.
ఇప్పుడు మా అందరి టాలెంట్ బయటపడే టాస్క్ వచ్చిందనమాట. అదే అండి మంగళహారతి పాటలు పాడడం. సో ఏదో ఒక్క పాట నేర్చుకొని ప్రతిదానికి అదే పాడుతూ ఉంటాను అనమాట. సో మరీ ఎక్కువ పాడినా వినలేరు కదా జనాలు, అందుకని చెప్పి అదే పాడుతూ ఉంటా ప్రతి దాంట్లో. సో ఇట్లా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మా బుడ్డి కెనిత్ అసలు ఎంత మంచిగా ఆడుకుంటున్నాడో చూడండి వాళ్ళ మామతో.
జై బాలయ్య. జై పనిమామ.
ఇవన్నీ కొన్ని గ్లింప్సెస్ ఆఫ్ గృహప్రవేశం ఈవెంట్ అనమాట. సో మీ అందరికీ కూడా నచ్చే ఉంటుందని అనుకుంటున్నా. సో మీరు కూడా ఎట్లా సెలబ్రేట్ చేస్తారో కింద కామెంట్ చేయండి. అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please do like, share, subscribe to my channel Vasanthi Sharan Stories. ఇంకా మీతో కొత్త వీడియోస్ చాలా షేర్ చేసుకోవాలని ఉంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి.